హాయ్ అండి, నేను మీ Shweta. Welcome to Swetha vlogs. ఈరోజు మన ఛానల్లో నేను చేసిన రెసిపీ వచ్చి apolo fish fry. So ఈ అపోలో ఫిష్ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు అలాగే తయారీ విధానాన్ని ఇప్పుడు చూసేద్దాం. సో నేను వచ్చి ఒక half KG boneless fish pieces తీసుకున్నానండి. మీడియం సైజ్గా కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇలాగా. సో దీంతో పాటు మనం ఒక స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక కోడిగుడ్డు బీట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. దీంతో పాటు ఒక 3 స్పూన్ల మైదా, అలాగే 3 స్పూన్ల కార్న్ఫ్లోర్. ఇవన్నీ కూడా మనం బోన్లెస్ ఫిష్ పీసెస్ మ్యారినేషన్కి యూస్ చేస్తున్నాము. సో మొదటొచ్చి మనము ఉప్పు, పసుపు, కారం వేసి ఈ ఫిష్ పీసెస్కి బాగా పట్టించాలండి. సో ఇలా పట్టించిన తర్వాత మనం తీసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు అండి. హాఫ్ కేజీకి ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా పట్టించండి. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పట్టిన తర్వాత మనం బీట్ చేసి పెట్టుకున్న హోల్ ఎగ్ ఉంది కదండి, సో ఆ ఎగ్లో నేను ఒక సగం మాత్రమే ఈ మిశ్రమానికి యూస్ చేస్తున్నాను. సో హాఫ్ ఎగ్ని బోన్లెస్ ఫిష్ పీసెస్లో వేసి ముక్కలకి బాగా పట్టించాలి. దీని తర్వాత ఒక 3 స్పూన్ల మైదా, అలాగే 3 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసి ముక్కలకి బాగా పట్టించి ఒక అరగంట సేపు నాననివ్వండి. పొయ్యి మీద కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ ఫిష్ పీసెస్ని బ్యాచెస్ బ్యాచెస్గా వేసి డీప్ ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చాక తీసి గిన్నెలో పెట్టుకోండి. సో ఇది మన ఫస్ట్ ప్రాసెస్ అండి. సో ఇప్పుడు సెకండ్ ప్రాసెస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇప్పుడు చూసేద్దాం మనం. సో సెకండ్ ప్రాసెస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. సో ఒక అర స్పూను ఉప్పు, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ వెల్లుల్లి ముక్కలు, ఒక స్పూన్ అల్లం ముక్కలు, 4-5 పచ్చిమిర్చి చీలికలు, గుప్పెడు కరివేపాకు, అర స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ డార్క్ సోయా సాస్, ఒక స్పూన్ రెడ్ చిల్లీ సాస్, పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక కప్పు చిలికిన పెరుగు. సో ఇవన్నీ కూడా మన సెకండ్ ప్రాసెస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఇప్పుడు కడాయి పెట్టి నూనె పోసి అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి బాగా వేగనివ్వండి. సో ఇవి వేగాక మనం ఒక స్పూన్ రెడ్ చిల్లీ సాస్ అండి, ఒక స్పూన్ రెడ్ చిల్లీ సాస్ వేసుకొని అది కూడా బాగా వేగాక ఒక spoon dark chilli sauce, soya sauce అండి. సో ఈ డార్క్ సోయా సాస్ని కూడా బాగా వేగాక ఒక అర స్పూన్ మిరియాల పొడి, ఒక పావు స్పూను గరం మసాలా పొడి, అలాగే ఒక పావు స్పూను పసుపు పొడి. ఇవన్నీ వేసిన తర్వాత బీట్ చేసిన పెరుగు వేసుకోండి, చిలికిన పెరుగు. సో ఇవన్నీ కలిపిన తర్వాత మనం ఆల్రెడీ డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఫిష్ పీసెస్ని వేసి టాస్ చేసుకోండి. అంతే, yummy yummy Apollo fish ready అండి. సో మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి. Thank you for watching.